సంబంధించింది సెర్ప్ నుండి మాకు ఆదేశాలు ఇచ్చారు. మొత్తం స్టేట్ మొత్తం కూడా మేము ఇరవై ఐదు ఈ నెల ఈ నెల ఇరవై ఐదు ఈ రోజు నుండి మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడు వరకు మేము అవేర్నెస్ కల్పిస్తాము గ్రామాల్లో. మన సంఘాలు, మహిళా సంఘాలకి, గ్రామ సంఘాలు కానీ, ఎస్హెచ్జిల్లో కానీ, మండల సమైక్యలో కానీ, స్టేట్ లెవెల్లో కూడా జరగడం జరుగుతుంది. ఈ రోజు నుండి మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడో తారీఖు వరకు కంటిన్యూగా ఈ నెల రోజులనే కార్యక్రమం మేము ప్రతిరోజు చేయాలి. ఈ వీటి కోసము కేస్ స్టడీ కూడా తీసుకోవాలి. ఎక్కడైనా జెండర్ ప్రాబ్లము, గొడవలు ఏమైనా వాటితోటి మన భార్యాభర్తల గొడవ కానీ, అత్త కోడలు కానీ, అవి కూడా తగులు కానీ మనము తీర్చే విధంగా జెండర్ కమిటీ అనేది ఉంది మాకు. ఆ కమిటీ సభ్యులు వెళ్ళి, ఎంఎస్ సభ్యులు, జెండర్ కమిటీ వాళ్ళు, సిఆర్పి వాళ్ళు, వాళ్ళందరూ కలిసి, ఏపీఎం అందరం కలిసి వాళ్ళకి పెళ్ళి వివాహం చేసేటప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు ఆడపిల్లకి నిండేటప్పుడు, పద్దెనిమిది సంవత్సరాలు అయ్యేటప్పుడు వివాహం చేయాలి. మగవారికి ఇరవై ఒక సంవత్సరానికి చేయాలి. తర్వాత పై చదువులు కూడా చదివించాలి. ఇంటి దగ్గర మగపిల్లడు ఆడపిల్లని వివక్ష చూపించ చూపించకూడదు.
స్కూల్ డ్రాప్అవుట్స్ ఉండకూడదు. స్కూల్ డ్రాప్అవుట్స్ ఉండకూడదు.
పుట్టినరోజు జరిపించేటప్పుడు కూడా మగపిల్లకి ఆడపిల్లకి సమానంగానే పుట్టినరోజు కూడా జరిపించాలి. ఆడపిల్ల పుడుతుందని దాన్ని మనం హింసించకూడదు. తర్వాత ఆడపిల్లని స్కానింగ్లు ఇవి తీసి ఆపరేషన్ గట్రా జరుగుతున్నాయి, అవి కూడా నిర్మూలించాలి. ఆ విధంగా చేయకూడదు, వ్యతిరేకించాలి.